హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మనకైతే ఈ బండి వచ్చేసి ఇంజిన్ బండి అనమాట. ఈ బండి ప్రాబ్లం వచ్చేసి ఏంటి అంటే ఈ డ్రమ్ లోపల బేరింగ్ ప్లే ఉంది, దాంతోపాటు బ్రేక్ కొడితే బ్రేక్ అనేది సరిగా పడట్లేదు అనమాట. బ్రేక్ డ్రమ్ ప్లేట్ ఉంటుంది కదా కిందిది, అది మొత్తం అయితే అరిగిపోయింది అనమాట. మీకు ఒక్కసారి నేను టైర్ ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తా, ఇది ఎట్లా చేస్తారు ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఇది హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది, ఇది ఇంజన్ బండి అనమాట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్ అయితే ఇప్పేసిన, మొత్తము టైర్ అయితే ఇప్పేసి రిమ్ము కాడికి అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం దీన్ని సిటీ తీసుకుపోయి దీన్ని రిపేర్ అయితే చేపియాలి. ఏం చేపియాలి అంటే ఈ కింద ప్లేట్ ఉంది కదా, బ్రేక్ లైనర్లు అరిగిపోయినాయి కదా, ఈ అరిగిపోయిన ప్లేట్ మొత్తము ఇది కొత్తది వేపియాలన్నమాట. మొత్తము మనకు మొత్తం చాలా అరిగిపోయింది, మీరు చూస్తే మీకు కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా అరిగిపోయింది. ఇక్కడ బేరింగ్ అనేది ప్లే ఉంది, ఇక్కడ బట్ట పెట్టి కొట్టారు కదా, ఈ బేరింగ్ అనేది చాలా ప్లే ఉందన్నమాట. ఈ ప్లే అనేది ఇది రెండు అనేది చేశారనమాట. మ్యాక్సిమం ఈ బ్రేక్ ఉంది కదా, ఈ బ్రేక్ దానికోసం అయితే మెయిన్ ఇంపార్టెంట్, దానికోసం అయితే సిటీ అయితే తీసుకుపోతున్నా. ఇవన్నీ సామాన్లు మొత్తం తీసుకుపోతున్నా. సిటీలో ఏడ చేస్తారు ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
నేనైతే ఇప్పుడు హైదరాబాద్లో అయితే వెళ్తున్నాను అనమాట. హైదరాబాద్లో బండి తీసుకుని అయితే వెళ్తున్నా. హైదరాబాద్ ఇప్పుడు మనమైతే కోటి నుంచి అయితే వెళ్తున్నాము. కోటి నుంచి అయితే రామ్కోటికి అయితే వెళ్తున్నాం అనమాట. రామ్కోట్లో అయితే షాప్ అయితే ఉంది. ఆ షాప్ లొకేషన్ ఏడుంది ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఎందుకంటే చాలామందికి అయితే తెలియదు అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే ఆ కింద ప్లేట్ అరిగిపోతే దాన్ని ఓవర్ చేస్తారు. ఆ బేరింగులు చాలా బండ్లకి ఏంటి అంటే బేరింగులు ఎక్కువ ప్లే ఉంటాయి అనమాట. ఆ ప్లే ఉన్నప్పుడు ఏం చేస్తారు అని అంటే ఆ దాంట్లో బుష్ చేస్తారు అనమాట. అంటే దాంట్లో మనకు బేరింగ్ సైజు కూర్చునేది ఇంపది బుష్ ఉంటుంది, ఆ ఇంప బుష్ అయితే వేస్తారనమాట. ఇప్పుడు మనకు కింద బ్రేక్ కొడితే బ్రేక్ ప్లేట్ కింద అరిగిపోయింది కదా మొత్తం ఇంపది, అది కూడా చేంజ్ చేస్తారనమాట. అది ఏడ చేస్తారు ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఆ షాప్స్ అనేది ఏడున్నాయి ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే మనమైతే కోటిలో అయితే ఉన్నాం అనమాట. కోటి నుంచి అయితే వెళ్తున్నాము. మీరు చూడొచ్చు కోటి అనమాట ఇదంతా. మనకు ఎందుకంటే మీకు అర్థమయ్యేటట్టు షాప్ లొకేషన్ అనేది ఏడుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను అనమాట. ఇది హైదరాబాద్ కోటీలు అనమాట. ఇప్పుడు ముందరనే కోటి చౌరస్తా అనమాట, మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కోటి చౌరస్తా. ఇక్కడ సిగ్నల్ పడ్డది కదా, ఆ ముందుకే బస్ స్టాండ్ ఉంటుంది అనమాట. మనమైతే ఇప్పుడైతే ఇక్కడ నుంచి సికింద్రాబాద్ పోయే రూట్ అనమాట ఇది. ఇప్పుడు సికింద్రాబాద్ రూటు మనం స్ట్రేట్ అయితే వెళ్ళాలన్నమాట. మనమైతే ఇక్కడ సైడ్ అయితే స్ట్రేట్ వెళ్తాం. ఇక్కడనే పక్కనే కోటి హాస్పిటల్ ఉందన్నమాట. ఇక్కడ సైడ్ పక్కకి కోటి హాస్పిటల్ అయితే ఉంటుంది.
మనమైతే స్టేట్ ఒకటే రూట్ వెళ్తున్నాము, రామ్కోటికి పోయే రూట్ అనమాట ఇది. ఓకే, స్టేట్ ఒకటే రూటు, మీరు కన్ఫ్యూజ్ కావద్దనేది నేను చెప్తున్నాను అనమాట. మనము స్టేట్కి వెళ్ళాలి, మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఆ షాప్ అనేది మీరు ఎప్పుడైనా పర్వాలేదు, మ్యాక్వీలు ఎప్పుడైనా ఖరాబ్ అయిపోతే బేరింగ్లు ప్లే అయిపోయినాయి, అయ్యో మా బండికి బేరింగ్ ప్లే అయిపోయినాయి, కొత్త డ్రమ్ వేసుకుంటే 5,000 6,000 ఉంది, ఎట్లా చేయాలి ఏం కథ అని ఆలోచన వచ్చిన వాళ్ళు కంపల్సరీ వీడికైతే రీచ్ కాండి. 100% మీ బండికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఎందుకంటే నేను చాలాసార్లు అయితే చేపించిన, మీకు ఒకసారి నేను క్లియర్గా అయితే లొకేషన్ అయితే చూపిస్తాను, మీకు అర్థమయ్యేటట్టు అయితే క్లియర్గా అయితే చూపిస్తా. ఎందుకంటే చాలా బండ్లకైతే చాలా అంటే చాలా తక్కువలో అయిపోతుంది అనమాట. అంటే మనకు రెండు సైడ్ల బేరింగ్లు ప్లే అయినాయి అనుకోండి, ఒక 1500 నుంచి 1600 మధ్యలో తీసుకుంటారు అనమాట. మనకు ఇంపది బుషు గిషు అన్నీ వేయాలి కాబట్టి ఇక మనము ఆడ వాళ్ళు మస్తు చెప్తారు రేటు, 2000 ఇవ్వండి అట్లా ఇట్లా అని అంటారు. మనం ఒక ప్రైస్ అనేది మాట్లాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఆడ పోయి మాట్లాడుకుంటేనే సెట్ అవుతుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనము అందులో ప్రైస్ అనేది ఎగ్జాక్ట్ అయితే వాళ్ళు మనము మొత్తం అన్ని చేయడానికి 2000 అడిగారు, మనమైతే 1600 ఇచ్చి అయితే సెట్ చేసినాం అనమాట. అంటే మనం మాట్లాడే దాన్ని బట్టే ఉంటుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి కాబట్టి. ఇప్పుడైతే మనము రామ్కోటికి అయితే వచ్చేసినాము. మీరు చూస్తే ముందల రామ్కోటి చౌరస్తా ఉందన్నమాట. మీకు ముందల కనిపించే చౌరస్తా అనమాట. ఇక్కడ బండ్లు వెళ్తున్నాయి కదా, ఇదంతా రామ్కోటికి చౌరస్తా అనమాట. ఇది స్ట్రేట్ పోతే రామ్కోటిలోకి వెళ్ళిపోతాము. ఇక్కడ సైడ్ ఎలా వెళ్తానేమో మనము ఈ స్టేట్ వెళ్ళాలన్నమాట. మనం ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది కదా, పోలీస్ స్టేషన్ పక్క పోటీ స్టేట్ ఒకటే రూట్ అనమాట. మనము అక్కడ సైడ్ వెళ్ళకుండా ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. మనం ఇంత ముందుకు వైజరు డోములు అవన్నీ తీసుకొచ్చినాం కదా, ఒకసారి మనము షాప్ లొకేషన్ పెట్టినాం, సాయి కంపెనీలా మనకు దొరుకుతాయి అని చెప్పిన విషయం అదే షాప్ అనమాట. ఈ పక్కలే అనమాట. మనం అప్పుడు వీడియో తీసింది ఈ పక్కనే అనమాట. ఇట్లే స్టేట్కి వెళ్ళాలన్నమాట ఇదే రూట్లో. మీకు స్టేట్కి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాం మీకు. ఆ ముందల చివరస్తా కూడా ఉంటుంది అనమాట. కన్ఫ్యూజ్ కాకుండా మీకైతే క్లియర్గా అయితే చూపిస్తా. షాప్ కూడా పని అనేది సూపర్ అంటే సూపర్ జరుగుతుంది. మీకు అది కూడా మొత్తం వీడియో అయితే కంప్లీట్గా అయితే పెడతా, కొద్దిగా ఓపికతో చూడండి. మీకు 100% బండికి మ్యాక్ వీల్ ప్రాబ్లం ఉంటే కంపల్సరీగా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఈ షాప్ లొకేషన్కి అయితే రండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకు ఈ షాప్ అనేది ఈయనే ఉంది, ఒకసారి సిగ్నల్ ఇస్తున్నా చూడండి, ఈయనే ఉందన్నమాట. మీకు ముందల చౌరస్తా ఉంది, మీకు ఒక్కసారి అది చూపించుకొని వస్తా అనమాట. ఎందుకంటే మీకు అర్థం కావాలి కాబట్టి. ముందుకు పోతే లేదనమాట, ముందరనే చౌరస్తా ఉంది. ఇక ఆటోలు అన్నీ ఆగినాయి కదా, ఇటు సైడ్ ఆటోలు అన్నీ ఆగినాయి కదా, ఆ ఆటోలు అన్నీ ఆగినాయి, ఆడనే ముందరనే చౌరస్తా అనమాట. అక్కడ లేదనమాట. ఇక ఆడికి అంటే అక్కడ రోడ్డు ఉంటుంది అనమాట, రామ్కోట్ పోయే రోడ్డు. అటు నుంచి ఇక్కడ సైడ్ నుంచే ఉందన్నమాట. ముందర చౌరస్తా అనమాట. ఈ మధ్యలోనే ఉంది షాప్ అనేది, మీకు చూపించడానికి మాత్రమే అనమాట. షాప్ అనేది ఏడుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా కనిపించాలి కదా, అందుకనే నేను యూటర్న్ అనేది తీసుకొని వస్తున్నా. మీకు షాప్ లొకేషన్ అనేది చూపిస్తా. మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఈ షాప్ లొకేషన్ కూడా పెడతా, మీకు కన్ఫ్యూజ్ గారు అని.
ఒకసారి చూసుకోండి. ఒకసారి అయితే షాప్ అయితే ఇదే అనమాట.
ఇదే షాపు.
ఈ లైట్ మిషన్ షాప్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట.
ఈ షాప్ ఓపెన్ ఈ షాప్.
మీకు నేను క్లియర్గా దగ్గర నుంచి కూడా క్లియర్గా అయితే చూపిస్తా.
చాలా.
చాలా బాగా చేస్తారనమాట వర్క్ అనేది. మ్యాక్విల్ అనేది మీకు రిమ్ము ఏమన్నా అయినా సూపర్ అంటే సూపర్ చేస్తారు. ఒకసారి అయితే మీకు షాప్ అయితే చూపిస్తున్నా చూడండి, ఇదే షాప్ అనమాట. కనిపిస్తుందా? ఇదే అనమాట రిమ్ అనేది చేసేది మొత్తము. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది తీసుకొస్తేప్పుడు కంపల్సరీ డ్రమ్ ప్లేట్ అయితే తీసుకురావాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు డ్రమ్ ప్లేట్ తీసుకురాలేదనుకోండి, రిమ్ ఒకటే తీసుకొస్తే మళ్ళీ పోయి తీసుకురావాల్సి వస్తుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. డ్రమ్ ప్లేట్ అయితే కంపల్సరీ ముందల దానికైనా ఇంకా దానికైనా మీరు బుష్ లేపిస్తే కంపల్సరీ అయితే కావాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ సైడ్ అయితే మాట్లాడుతున్నాను అనమాట, ఎంత చేస్తావు ఏం కథ ఏంది ఏం కథ అనేది అయితే మొత్తం మీద అయితే సెట్ అయిపోయింది. ఆయన ప్రైజ్ అనేది ఇంట్లో చెప్పొద్దని చెప్పిండు అనమాట. ఇప్పుడైతే బేరింగ్లు ఉన్నాయి కదా, బేరింగ్ అయితే తీసేస్తుండు. ఆడైతే బేరింగ్లు అయితే తీసేస్తుండు, బాగా చూడండి. బేరింగ్ తీసేసి మిషన్ మీద పెట్టి మొత్తం సెట్ చేస్తాడు. ఎట్లా చేస్తాడు ఏం కథ అనేది మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తా. ఇప్పుడైతే మొత్తం మీద అయితే బేరింగ్లు అయితే తీసేసిండు. బేరింగ్లు తీసేసి దానికైతే మొత్తం సెటప్ అయితే చేస్తున్నాను అనమాట. సెటప్ చేసిన తర్వాత మనకి ఎట్లా చేస్తుండు ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇప్పుడైతే మొత్తం కటింగ్ చేస్తున్నా అనమాట. మీరు చూడొచ్చు, సెంటర్లో మనకు ఏంది అంటే బేరింగ్ది బుష్ పోయింది కదా, బేరింగ్ బుష్ అనేది వేస్తుండు. ఇంపది బుష్ వేస్తారనమాట. ఇది దానికి రాతెండిది ఉండి ఏమవుతుంది అని అంటే లూజ్ అయిపోతుంది అనమాట. రాతెండిది ఏమవుతుంది అంటే హీటు, ఒకవేళ మనం డ్రమ్ హీట్ అయింది అనుకోండి, ఆ హీట్కు మెత్తగా అయిపోయి లూజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. అందులో ఇంప బుష్ వేసినాం అనుకోండి పర్మనెంట్ పడి ఉంటుంది అనమాట, అంతే. ఇది అయితే బ్రేక్కు సంబంధించింది అనమాట. బ్రేక్ పోయింది కదా, ఆ బ్రేక్ సంబంధించినది ఇదే అనమాట. ఇదైతే మొత్తం సెటప్ అయితే చేస్తుండు. మీరు ఒకసారి అయితే చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇది అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. రెండు పనులు మనం చెప్పింది ఈ రెండే అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇవైతే చేంజ్ చేస్తాడు, మొత్తం పర్మనెంట్గా సెటప్ అయితే చేస్తాడు అనమాట. సూపర్ అంటే సూపర్ వర్కర్డు. మీరు దీని గురించి టెన్షన్ పడే అవసరం ఏం లేదనమాట. చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది ఆయనకు, ఒక 20-30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఉందంట. నేను అడిగిన ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు అంటే ఒక 20-30 ఏళ్ళ నుంచి చేస్తున్నా అని చెప్పిండు అనమాట. ఒకసారి అయితే చూడండి వర్క్ ఎట్లా నడుస్తుంది ఏం కథ అనేది మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. అంటే వర్క్ ఇట్లా జరుగుతుంది అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట, అంతే. ఎందుకంటే ఇట్లా కూడా చేంజ్ చేస్తారంటే అవును, మీకు రెండు సైడ్ల బుష్లు పోయినా కూడా, రెండు సైడ్ల బేరింగ్లు ప్లే వచ్చినా కూడా ఇక్కడ సైడ్ అయితే చేస్తారు. దాంతోపాటు ఇప్పుడు నేను చూపించిన బ్రేక్ ప్లే ఉంది కదా, ఆ బ్రేక్ మొత్తం ఇప్పుడు కట్ చేస్తుండు చూసిన, పాతది మొత్తం కట్ చేసి ఈ కొత్త అని అందులో కూర్చోబెడతాడు అనమాట. ఎట్లా కూర్చోబెడతాడు ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే మీకు కూడా ఇట్లా వర్క్ జరుగుతుంది అని తెలవాలని, మీకు కూడా ఏమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు సేవ్ చేసుకోవాలని చెప్పేసి నేను చూపిస్తాను అనమాట. చూసిరా మొత్తం కట్ చేసిండు, ఇది సెటప్ అయితే చేస్తున్నా అనమాట. పర్ఫెక్ట్ కట్ అయిందా, ఇంకెంత కట్ చేయాలి ఏం కథ అనేది చూసుకుంటున్నాను అనమాట. చూసిరా ఇది మొత్తం ప్లే చేంజ్ చేస్తారనమాట. ఆ రింగు వేసేస్తే సెట్ అయిపోద్ది అనమాట. ఆ రింగు కార్డ్కి సెట్ చేసి దాన్ని అయితే కూర్చోబెడతారు, మళ్ళీ దాన్ని మళ్ళీ సెటప్ అయితే చేసేస్తారు. సేమ్ టు సేమ్ ఒరిజినల్ ఎట్లా ఉందో అదే అట్లనే వస్తుంది. మీకు నేను లాస్ట్లో కూడా చూపిస్తా, మీరు చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది వర్క్ ఇంత బాగుంటుంది అంటే. అవును, ఇంత చాలా బాగుంటుంది అనమాట వర్క్. ఎందుకంటే ఈ మనం కొత్త రిమ్ కొన్నాం అనుకోండి చాలా డబ్బులు అయిపోతాయి అనమాట. ఇలా చాలా తక్కువలో అయిపోతాయి అనమాట. మనకు చాలా అంటే చాలా తక్కువలో అయిపోతుంది. మీరు వచ్చి ప్రైజ్ మాట్లాడుకొని ఎంతలో చేస్తావు ఏం కథ అని అడిగి, వాళ్ళు కూడా ప్రాబ్లం ఎంత ఉంది ఏం కథ దాన్ని బట్టే పైసలు తీసుకుంటారు. ప్రాబ్లం ఎక్కువ ఉంది అనుకోండి పైసలు కూడా ప్రాబ్లం ఎక్కువ ఉంటే ఎక్కువనే తీసుకుంటారు, ప్రాబ్లం తక్కువ ఉంటే తక్కువనే తీసుకుంటారు. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఈడ మాత్రం జరిగే వర్క్ మాత్రము ఇవే అనమాట. ఈ బేరింగ్లు, ఇప్పుడు బేరింగ్ ఉంది, ఆ బేరింగ్ బుష్ అయితే కొట్టేస్తుండు చూసిరా. ఆ బేరింగ్ బుష్ అనేది ఆ ఇంప బుష్ అయితే వేస్తుండ అనమాట. ఇంప బుష్ వేసి ఇప్పుడు మనము కింద అది బ్రేక్ ప్లేట్ ఉంది అవి చేంజ్ చేస్తారనమాట. రిమ్ము బెండ్ ఉంటే ఒకవేళ మీ రిమ్ము కూడా బెండ్ ఉంది అనుకోండి, ఇలా దగ్గరకు వచ్చి అడగండి, రిమ్ము బెండ్ ఎడదీస్తారు అని చెప్పేసి అడగండి, వాళ్ళు చెప్తారనమాట. పలానా దగ్గర ఉంది ఆడదీస్తారు అని చెప్పి చెప్తారనమాట. ఇది బాగా అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇట్లయితే జరుగుతుంది అనమాట వర్క్ అనేది. ఎందుకంటే చాలా బండ్లకైతే ఈ బేరింగ్ ప్లే అనేది చాలా బండ్లకైతే ఉంటుంది అనమాట. మ్యాక్వీల్ ఉన్న బండ్లకి మీరు ఏ బండి అయినా తీసుకురండి, కాకపోతే దాని నెంబర్ డ్రమ్ ప్లేట్ అయితే తీసుకురండి, కంపల్సరీగా వాళ్ళైతే సెట్ చేస్తారు. ఇదే బండికి చేస్తారు అనేది అయితే ఏమీ కాదు, చాలా బండ్లకైతే చేస్తారు. వాళ్ళ తానైతే అన్ని రకాల అయితే ఉన్నాయన్నమాట. చెప్పిండు అన్ని రకాలు అయితే ఉన్నాయి, అన్ని బండ్లకి చేస్తా అని చెప్పి చెప్పిండు అనమాట. టూ వీలర్ అన్ని వెహికల్స్కి ఇట్లా బేరింగులు ప్లే ఉంటే అయితే కంపల్సరీ అయితే నేను చేస్తా. దాంతోపాటు బ్రేక్ సరిగ్గా రావట్లేదు అంటే కూడా మనము ఇది ఇట్లా అయితే చేస్తాము అని చెప్పి చెప్పిండు అనమాట. అంతే. ఇప్పుడు బేరింగ్ బుష్ అనేది కొడుతుండు, ఇంప బుష్ అనమాట అది. ఇప్పుడు ఆయన కొట్టేది ఇంప బుష్ అనమాట. మీరు చూస్తురా, ఆ ఇంప బుష్ని కూడా కూసబెట్టేసి దాన్ని మళ్ళీ బేరింగ్ సైజ్ అనేది కట్ చేస్తారనమాట. బాగా చూడండి, బేరింగ్ సైజ్ అనేది మళ్ళీ కట్ చేస్తారనమాట. అసలు మనకు దీనికి బుష్ వేసిండా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తుంది అనమాట. అది మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. కట్ చేసిన తర్వాత అది కరెక్ట్ దానికి కరెక్ట్ కటింగ్ చేసేసి దాన్ని పర్ఫెక్ట్గా అయితే కూర్చోబెడతారనమాట. ఇదైతే బాగా చూడండి, మీరు ఎట్లా చేంజ్ చేస్తారు ఏం కథ అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. వర్క్ అంటే చాలా అంటే చాలా బాగుందనమాట. వర్క్ అనేది ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. మ్యాక్ వీల్ ఉన్నా మామూలు వీల్ ఉన్నా కూడా చేస్తారంట. ఒకసారి అయితే ట్రై చేయండి, తక్కువలో అయిపోతుంది. మీరు ఒకసారి చూడండి. నాకు తెలిసి పుల్లలకు వేస్ట్, కానీ మ్యాక్ వీల్ బెటరు, మ్యాక్ వీల్కి చేపేయడం బెటరు ఈ టైప్ అయితే. ఎందుకంటే ఇప్పుడు చూసిరా, ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ చేస్తున్నాను అనమాట. ఆ బుష్ కొట్టిన తర్వాత ఆ బుష్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, మరి ఏమైనా ఎక్కువ తక్కువ అయిందా ఏం కథ, ఎంతవరకు కటింగ్ చేయాలి ఏం కథ అనేది మొత్తం సెటప్ అయితే చేసుకుంటున్నాను అనమాట. రిమ్ము స్ట్రేట్గా ఉండి పెట్టుకొని అయితే చాలా బాగా అనిపించింది అనమాట. నాకు ఈ వర్క్ చూసిన తర్వాత చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి ఒకసారి మీరు కూడా, మీకు కూడా అర్థమైపోతుంది. షాప్ లొకేషన్ కూడా మీకు కంపల్సరీగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతా. మీరు హైదరాబాద్ దగ్గరలో ఉంటే కంపల్సరీ అయితే రామ్కోట్లో అయితే ట్రై చేయండి. ఈ టైప్ అయితే చేస్తారు.
ఇగో రిమ్ ఒకటి అయితే వచ్చింది వీటికి. ఒకసారి చూడండి, ఇది మొత్తం పగిలిపోయింది అనమాట. ఇక్కడ సైడ్ చూడండి, మొత్తం పగిలిపోయింది. రిమ్ బేరింగ్ కూర్చునే కాడికి ఇదంతా పగిలిపోయింది. దాన్ని మొత్తం సెటప్ అయితే చేస్తారు, బుష్ గిష్ అన్నీ అయితే చేస్తారనమాట. ఇది మొత్తము దానికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళీ మొత్తం సెటప్ అయితే చేస్తారనమాట. ఈ టైప్ అయితే జరుగుతుంది అనమాట వర్క్. ఈడ ఒకసారి అయితే చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా కటింగ్ అయిన తర్వాత ఇప్పుడు బుష్ ఉంది కదా, మనము ఏదైతే బేరింగ్ కూర్చోబెట్టే బుష్ ఉంది కదా, అదైతే మొత్తం కటింగ్ అయితే జరుగుతుంది అనమాట. అది కటింగ్ జరిగిన తర్వాత మళ్ళీ బేరింగ్ అనేది పర్ఫెక్ట్ కూర్చోబెట్టడానికి అనమాట. ఎందుకంటే కంపల్సరీగా ఈ బేరింగ్ అనేది సైజు బరాబర్ కూర్చోబెట్టేటట్టే చేస్తారనమాట. మళ్ళీ ప్లే రావద్దు అని చెప్పేసి అట్లా చేస్తారనమాట. ఎందుకంటే అందులో వేసింది ఇంప బుష్ కాబట్టి కటింగ్ చేసి దాన్ని పర్ఫెక్ట్ అయితే సెట్ చేస్తారనమాట. ఇంతే అనమాట వర్క్ అనేది. వర్క్ చూడండి, మీకు ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి అయితే నేను చాలా కష్టపడ్డా, దానికోసం అయితే ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా అయితే ఆ వీడియో అనేది ఎట్లా వచ్చింది ఏం కదా అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ మెయిన్ ఇంపార్టెంట్, లైక్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఇట్లాంటి వీడియోలు చేయాలి అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ రావాలి అని అంటే కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ కొట్టండి, ఓకేనా. మీకు ఫైనల్గా ఎట్లా జరుగుతుంది ఏం కథ, వర్క్ ఎట్లుంది ఏం కథ అనేది అయితే కంపల్సరీగా మీకు అయితే చూపించడానికే అనమాట. ఎందుకంటే చాలామంది మెకానిక్లు కానీ కస్టమర్స్ కానీ ఈ టైప్ కూడా చేస్తారా అనేది అయితే తెలియదు అనమాట. చాలామందికి తెలియదు ఇట్లా ఈ టైప్ కూడా చేస్తారు వర్క్, ఈ టైప్ కూడా చేపియొచ్చు అని చెప్పేసి అయితే చాలామందికి తెలియదు అనమాట. అందుకోసమనే నేను ఈ వీడియో అయితే చాలా కష్టపడి అయితే చేసిన అనమాట. ఇదైతే చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను కూడా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందుకు ఒకసారి చేయించుంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట ఈ రిమ్ము ఇట్లా చేపియాలన్నా అని చెప్పేసి అయితే కస్టమర్ అయితే అడిగిండు అనమాట. సరే అన్న చేపిస్తా, తెలిసే నాకు షాపు, నేను చేపిస్తా అని చెప్పి చెప్పిన ఉంటాను అనమాట. ఓకే అని చెప్పి చెప్పిండు. ఇక నేనే చేయించుకొస్తున్నాను అనమాట. అట్లే వీడియో తీసుకోవచ్చు, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీసిన. నాకు ఈ వీడియో తీయడం వల్ల, ఈ షాప్ చూపించడం వల్ల మనకు ఎలా వచ్చింది ఏమీ లేదనమాట. కాకపోతే ఏంది అని అంటే మీకు తెలియాలి ఇట్లా కూడా చేస్తారు వర్క్ అనే ఒక ఉద్దేశం అనమాట, అంతే, ఓకేనా. ఇట్లా వర్క్ అయితే ఇట్లుంటుంది, ఈ టైప్ అయితే ఉంటుంది. మీకు కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకళ్ళ కస్టమర్, మీరు మెకానిక్లు అయితే కస్టమర్ కూడా ఇట్లా వచ్చినప్పుడు అన్న ఇట్లా జరుగుతుంది అన్న వర్క్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అట్లానే వీడియో అయితే తీస్తున్నా. మొత్తం అయితే అయిపోయింది, మనకైతే కంప్లీట్గా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆ బేరింగ్లో మనకి బుష్ అది సారీ మనకు బ్రేక్ది అది ఉంటుంది కదా, దాన్ని పెడుతుర్రు అనమాట. ఒకసారి చూడండి ఎట్లా పెడుతుర్రు అనేది ఒకసారి చూడండి. ఇదే అనమాట ఈ రింగ్ అనేది దాంట్లో కూర్చోబెడుతురు. ఇదే అనమాట మనకు అరిగిపోయిన బ్రేక్ది మొత్తము. మనకు బ్రేక్ అనేది సరిగ్గా రాకపోవడానికి కారణం బ్రేక్ లైనర్ తొందరగా అరిగిపోతుంది అనమాట. ఆ రింగు పోతే బ్రేక్ లైనర్ తొందరగా అరిగిపోతాయి. బ్రేక్ ఈడ కొడితే ఆడ కిలోమీటర్ దూరం పోయి ఆగుతుంది బండి, సడన్గా అయితే పట్టదనమాట బ్రేక్ అనేది. అట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కంపల్సరీగా ఇట్లా ఈ రింగు చేంజ్ చేసుకోవడం బెటర్ అనమాట.
చాలామందికి తెలియదు ఆ రింగు చేంజ్ చేస్తారు అని చెప్పేసి అయితే, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీ బండి బ్రేక్ ఈడ కొడితే హాడ పోయి ఆగుతుంది, బ్రేక్ సరిగ్గా రావట్లేదు, బ్రేక్ ప్రాబ్లం ఉంది, ఎన్ని బ్రేక్ లైనర్లు వేసినా కూడా ఊకే అరిగిపోతున్నాయి, ఎన్ని బ్రేక్ లైనర్లు వేసినా కూడా డ్రమ్ హీట్ అవుతుంది, ఊకే డ్రమ్ హీట్ అవుతుంది బ్రేక్ లైనర్లు వేసినప్పుడల్లా అన్నప్పుడల్లా. చాలామంది ఏమంటారంటే కస్టమర్స్ వచ్చి నా దగ్గరకు వచ్చి ఏమంటారన్నా, బ్రేక్ కొట్టగానే ఫుల్ హీట్ అవుతుంది అన్న, ఏం చేయాలో అర్థమవుతలేదు, ఫుల్ హీట్ అవుతుంది అని అంటే ఈ రింగు ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఆ రింగు ఎట్లుంటుంది అంటే లోపల ఒక దగ్గరనేమో మొత్తం అరిగిపోయి ఉంటుంది, ఒక దగ్గరనేమో ఎత్తుగా ఉంటుంది, ఒక దగ్గరేమో అట్లుంటుంది, మన మామూలుగా ఎత్తుగా డౌన్గా ఎత్తుగా ఉంటుంది అనమాట. అట్లా ఎందుకు అవుతుంది అంటే బ్రేక్ లైనర్ లోపల స్ప్రింగ్ ఉంటుంది కదా, ఆ స్ప్రింగ్ అనేది ఇరిగిపోయి బ్రేక్ లైనర్ మధ్యలో పడి అది రాసుకపోయి రాసుకపోయి అది మొత్తం కొట్టేస్తుంది అనమాట. అట్లాంటి టైంలో ఈ రింగు ఇప్పుడు మనం ఈయన కొడుతుంది కదా రింగు లోపలికి, ఆ రింగు చేంజ్ చేసుకోవడం చాలా అంటే చాలా బెటర్ అనమాట నాకు తెలిసిన కాడికైతే. అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అనమాట. డ్రమ్ హీట్ ప్రాబ్లము, బ్రేక్ కొడితే బ్రేక్ రావట్లేదు, అవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అయిపోతాయి అనమాట. బరాబర్గా సెట్ చేసింది అనమాట. ఇది ఇంకా ఫైనల్ కాలేదు, ఇంకా ఫైనల్ కోటింగ్ అయితే మళ్ళీ మళ్ళీ మిషన్ మీద పెట్టి అయితే డ్రమ్ ప్లేట్ అనేది కూసోబెడతారు అనమాట. ఇప్పటికైతే పర్ఫెక్ట్ అయితే లోపలికైతే కూసోబెట్టారు. మళ్ళీ దీన్ని మిషన్ మీదకి తీసుకుపోయి మిషన్ మీద అయితే కూసోబెడతారు. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే బేరింగ్ అయితే కూసోబెడుతుండు, ఎందుకంటే దానికి ఇంప బుష్ వేసిండు కదా, ఆ ఇంప బుష్ వేసి ఇప్పుడైతే బేరింగ్ అయితే కూసోబెడుతుండు చూడండి. టైట్గా అయితే ఎక్కుతుంది, ఒకసారి చూడండి ఎంత టైట్గా ఎక్కుతుందో చూడండి. ఇంప బుష్ కదా, ఇంత జరగదనమాట, కొట్టినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, పగిలిపోయేది అనేదే ఉండదు అనమాట. ఇంత గట్టిగా కొడుతుండు చూసిరా, ఇట్లుంటుంది అనమాట. వర్క్ అనేది ఇట్లే ఉంటుంది. మీరు ఏ బండికైనా వేయించుకోవచ్చు, ఇంప బుషులు అయితే వేయించుకోవచ్చు అనమాట, ఏమీ కాదనమాట. పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. బేరింగ్ సైజే ఉంటుంది అనమాట, అది కూడా పర్ఫెక్ట్గా బేరింగ్లో కూడా పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది అనమాట. ఓకే, పర్ఫెక్ట్గా అయితే కూర్చుంది. ఒకటికి రెండు సార్లు ఆయన చెక్ చేసుకుంటుండు. ఆయన చెక్ చేసుకునే విధానం అయితే సూపర్ అనిపించింది అనమాట. ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా ఏం కదా, బండికి మళ్ళీ రిపీట్ కావద్దు అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకొని చాలా జాగ్రత్త చేసుకొని చేస్తున్నాను అనమాట వర్క్ అయితే. ఆయన చూడొచ్చు మీరు, మీకు అర్థమైపోతుంది వర్క్ ఎట్లుంది ఏం కథ అనేది కూడా. ఓకేనా. ఇప్పుడు ఇది మళ్ళీ ఇది తీసుకుపోయి మళ్ళీ దాని మిషన్ మీద పెట్టి మళ్ళీ సెటప్ అయితే చేస్తారనమాట. మీరు ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది ఎట్లుంది ఏం కథ అనేది కూడా. ఓకేనా. ఏం లేదు, చాలా బండ్లకైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, అందుకనే ఇది చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా. ఓకే, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. బేరింగ్కి పర్ఫెక్ట్గా దానికి దీనికి కరెక్ట్ సీటింగ్ ఉందా లేదా అని చూసుకుంటున్నాను అనమాట, అంతే. ఓకే, ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను మళ్ళీ మిషన్ మీద అయితే పెడతాను అనమాట. దీని అయితే ఏమని అడుగుతుండో కొండపోయి ఇది అయితే ఇచ్చేసి దాన్ని అయితే సెటప్ అయితే చేస్తాడు. ఒకసారి అయితే చూడండి. ఓకే, ఇది మళ్ళీ మిషన్ మీద పెట్టి ఇప్పుడు వాళ్ళు చేసే వర్క్ ఏంది అంటే, ఇప్పుడు బ్రేక్ లైన్, ఇప్పుడు మీరు బాగా చూడండి, మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇప్పుడు ఈ దాన్ని కటింగ్ అయితే చేసి అయితే బ్రేక్ లైనర్ అయితే సెట్ చేస్తారు. బ్రేక్ లైనర్ అనేది కొత్త డ్రమ్ ప్లేట్కు కొత్త వేసి తీసుకుపోండి. ఎందుకంటే కొత్త వేసి తీసుకపోతే ఏంటి అంటే పర్ఫెక్ట్ సైజ్ అనేది కటింగ్ అయితే అవుతుంది. లేదు అని అంటే మనం మళ్ళీ బ్రేక్ లైనర్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. మనం చేయాల్సింది ఏంటి అంటే మనము ఈడ చేపిస్తేటప్పుడు ఏంటి అంటే బ్రేక్ లైనర్లు అరిగిపోయి ఉంటాయి కాబట్టి కొత్త బ్రేక్ లైనర్లు వేసి తీసుకొని పోయి అట్లే ఇస్తే డ్రమ్ ప్లేట్ ఇస్తే బరాబర్ కటింగ్ అయితే జరుగుతుంది అనమాట. అదే సైజ్ అయితే కటింగ్ అయితే చేస్తాడు అనమాట, మళ్ళీ ప్రాబ్లం అయితే రాకుండా. ఎందుకంటే మనం అరిగిపోయిన బ్రేక్ లైనర్లే ప్లేట్ అయితే తీసుకుపోయి ఇచ్చినాం అనుకో అదే సైజు కటింగ్ చేస్తారనమాట. అందుకనే ఆయన ఏం చెప్పిండంటే కొత్త బ్రేక్ లైనర్ తీసుకురా, బరాబర్ సెట్ అయిపోతుంది, ఫ్యూచర్లో ఎప్పుడైనా మనం బ్రేక్ లైనర్ వేసినా కూడా బరాబర్ సెట్ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం అయితే ఏమి రాదు అని చెప్పిండు అనమాట. మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళి మళ్ళీ కొత్త బ్రేక్ లైనర్ తీసుకొచ్చి మళ్ళీ దానికి వేసి మళ్ళీ ఇప్పుడైతే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అంత ప్రాసెసింగ్ అయితే జరిగిందనమాట ఇంకల్ సైడ్ అయితే. ఇప్పుడు మీరు చూస్తే దానికి మీరు ఆ డ్రమ్ ప్లేట్కి చూడండి, నేను కొత్త బ్రేక్ లైనర్ వేసిన కొత్త బ్రేక్ లైనరే మీకు కనిపిస్తాయి. ఆ ప్లేట్ అనేది బరాబర్గా అట్లా పెట్టి చెక్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అట్లా చేస్తే ఏంది అంటే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా అయితే అవుతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం స్పీడ్గా అయితే పెట్టిన అనమాట. చాలా ఎందుకంటే చాలా షేప్ అయితే కటింగ్ అయితే జరిగిందనమాట. అందుకనే కొంచెం స్పీడ్ మోడ్లో అయితే పెట్టిన అనమాట. ఎందుకంటే బ్రేక్ లైనర్లు పర్ఫెక్ట్గా రావాలి అంటే కొత్త వేస్తేనే ఆ ప్లేటుకు దానికి బరాబర్ సెట్టింగ్ అయితే చేస్తారనమాట. వర్క్ అయితే సూపర్ అంటే సూపరు. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను మీకు ఎట్లా చేసిండు ఏం కథ అనేది. సేమ్ షోరూమ్ దాని వెంబడి ఎట్లా వచ్చిందో అదే విధంగా అవుతుంది అనమాట. ఇంత కూడా అసలు మీరు చూసే షాక్ అయిపోతారు. మీరు లాస్ట్లో కూడా మనం లాస్ట్లో బండి కూడా బ్రేక్ ఎట్లా పడుతుంది ఏం కథ అనేది కూడా మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను నేను బండికి ఫిట్ చేసిన తర్వాత. ఓకేనా, ఇప్పుడైతే మొత్తం ఫైనల్గా అయిపోయింది అనమాట. దగ్గర పడ్డది, ఫైనల్ కటింగ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఫైనల్గా మొత్తం అయితే పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. ప్లేట్ అన్నీ అయితే పర్ఫెక్ట్ అయితే కూర్చుంటున్నాయి. దాన్ని అయితే సెటప్ అయితే చేసేస్తున్నాను అనమాట మొత్తము. దాన్ని మొత్తం ఆనకుండా అనమాట, ఎందుకంటే ప్లేట్ పెడితే ప్లేట్ ఆనకుండా అయితే చేస్తున్నాను అనమాట. చూడొచ్చు. ఓకే, పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. ఓకే, కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎక్సెల్ దోలాడుతున్నా అనమాట. దీని లోపల ఎక్సెల్ పెట్టి ఒకసారి పర్ఫెక్ట్గా బ్రేక్ పడుతుందా పడతలేదా అనేది చెక్ చేసుకుంటాడు అనమాట. ఒకసారి చూడండి, మీకే క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు ఎక్సెల్ పెట్టండి, చూసినా ఎక్సెల్ పెట్టి దానికి ఏమైనా ఆనుతుందా సౌండ్ వస్తుందా అనేది చూసుకొని పర్ఫెక్ట్గా అయితే ఉంది అని చెప్పేసి పక్కకి పెట్టేసి దీని అయితే మనకైతే ఇంకొంచెం అయితే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఏడైతే ఆనుతుందో ఆడైతే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంత జాగ్రత్తగా అయితే చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందనమాట వర్క్ అనేది. ఓకే, మీకు ఫైనల్గా మొత్తం మీద బ్రేక్ ఎట్లా పడ్డది ఏం కథ ఎట్లా వచ్చింది ఏం కథ అనేది మీకు లాస్ట్లో నేను బండికి ఫిట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది, ఎట్లా అయింది ఏం కథ అనేది వర్క్ ఎట్లా అయింది అనేది చూపిస్తా చూడండి. ఇప్పుడైతే లాస్ట్లో అయితే ఆయన ఇట్లా మొత్తం మనకు బ్రేక్ పడేటట్టు కొంచెం అయితే కొంచెం ఇట్లా మామూలుగా కరుకు కరుకు టైప్ చేస్తారుగా అట్లా చేసిండు అనమాట. అంతే, ఇప్పుడైతే అయిపోయింది వర్క్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. మనకైతే రిమ్ అయితే ఇస్తుండు, ఒకసారి చూడొచ్చు, మనకైతే కంప్లీట్ అయితే అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే అయిపోయింది. మనకైతే రిమ్ అయితే ఇచ్చిండు. నేనైతే ఈ రెండు డ్రమ్ ప్లేట్ ఇవి రెండు అయితే పట్టుకొని వచ్చిన. ఒకసారి చూపిస్తా ఎట్లుంది ఇంకా చూడండి. వర్క్ అనేది చాలా అంటే చాలా బాగా అయిందనమాట. చూడండి సేమ్ టు సేమ్, అసలు మీరు ఏం గుర్తుపడతారు చెప్పండి. ఇక్కడ సేమ్ టు సేమ్ షోరూమ్లో దానిలాగానే అయిపోయింది అనమాట. ఈ ప్లేట్ మళ్ళీ రాదనమాట. అది మళ్ళీ తీయాలి అని అంటే మళ్ళీ కటింగ్ చేస్తేనే వెళ్తుందంట, అది మామూలుగా అయితే వెళ్ళదు అని చెప్పి చెప్పిండు అనమాట. ఈ బుష్ చూడండి ఎట్లా వేసిండు, బుష్ ఇది రెండు అయితే వేసేసిండు. పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది అనమాట. మీరు చూస్తే మీరు షాక్ అయిపోతారు. బ్రేక్ కూడా సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది. ప్లేట్ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చేసింది అనమాట. కంప్లీట్ అయితే అయిపోయింది. షాప్ అయితే ఇక్కడనే ఉందనమాట. ఒకసారి అయితే షాప్ అయితే మళ్ళీ చూసుకోండి ఒకసారి అయితే. ఓకే రైట్ అనమాట, ఇదే షాప్ అనమాట. మీకు లొకేషన్ కూడా నేను పెడతా. ఓకే, ఇప్పుడైతే మనమైతే షాప్ కాడికి అయితే తీసుకొచ్చినాం. టైర్ అన్నీ ఎక్కిపించిన అనమాట. ఇక్కడ సైడ్ అయితే మనం టైర్ అయితే ఎక్కియలేదు, మొత్తం అయితే ప్లేట్ అన్నీ మొత్తం అయితే సెటప్ అయితే చేసేసి పెట్టిన. మళ్ళీ దీనికి కొత్త బ్రేక్ లైన్ వేస్తున్నా అనమాట. మళ్ళీ పాత వేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అయితే కొత్త వేస్తున్నా. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట వర్క్ అనేది. ఇట్లయితే వేస్తాడు. మీరు రెండు సైడ్ల బుష్ అయితే వేయించుకోవచ్చు, రెండు సైడ్లు వేయించచ్చు. నేను వన్ సైడ్ వేయించిన, వన్ సైడ్ పోయింది కాబట్టి వన్ సైడ్ వేయించిన, టూ సైడ్ కూడా వేస్తాడు, టెన్షన్ పడే అవసరం ఏం లేదు. ఈ రింగ్ కూడా చేంజ్ చేస్తాడు అనమాట. ఈ రింగ్ అయితే ఈ రెండు అయితే చేంజ్ అయిపోయినాయి. ఓకే, ఈ రెండు అయితే చేంజ్ అయిపోయినాయి అనమాట. ఓకే, ఆయన ఏం చెప్పిండు అని అంటే రేటు విషయం ఇలా చెప్పొద్దన్న వీడియోలో, నువ్వేమైనా చేసుకో కానీ రేటు విషయం చెప్పొద్దు, నా దగ్గరకు వచ్చి మాట్లాడుకున్న తర్వాత ఒకరికి తక్కువ చేసేది ఉంటుంది, ఒకరికి పని ఎక్కువ చేసేది ఉంటుంది, కొన్ని బండ్లకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటుంది, పైసలు చెప్తే ఇక వాళ్ళు అంతే పట్టుకుంటారన్న, అందుకనే పైసలు చెప్పొద్దు, వచ్చి మాట్లాడుకోమాను, ఎంతో కొంత చేసేస్తా అని చెప్పిండు అనమాట. అంతే. ఇప్పుడైతే కంప్లీట్గా అయితే బండికి అయితే ఎక్కిచ్చేసిన. టైర్ అయితే బరాబర్గా తిరుగుతుంది, మనకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఒకసారి మీకు టైర్ తిప్పి చూపిస్తా చూడండి. ఓకే, సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది. మీకు ఒకసారి నేను బండి బ్రేక్ ఎట్లా పడుతుంది ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే మనం చేసింది ఇంత చేసింది మొత్తం బ్రేక్ కోసమే అనమాట. బ్రేక్లు పర్ఫెక్ట్ రావట్లేదు అనేది దాని గురించి అనమాట. ఈడ కొడితే ఆడ పోయి ఆగుతుంది అనమాట బండి, అదే ప్రాబ్లం ఉండే. ఇప్పుడు గిట్లా అని అదనమాట బ్రేకు. ఒక్కసారి అయితే చూద్దాం. ఓకే, ఇప్పుడైతే దీని అయితే నేనంటే బండికి అయితే ట్రాల్కి అయితే తీసుకెళ్తున్నా. ఒకసారి అయితే చూడండి బ్రేక్ ఎట్లా వస్తుంది ఏం కథ అనేది మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే, ఇది ఇంజన్ బండి అనమాట, హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది. ఓకే, ఇది ఇప్పుడైతే నేనైతే ట్రాల్కి అయితే వెళ్తున్నా. ఒకసారి చూడండి, బ్రేక్ కొడతా, మెయిన్గా బ్రేక్ కొడతా, ఒకసారి చూడండి బ్రేక్ ఎట్లా వస్తుందో చూడండి. పర్ఫెక్ట్ వస్తుంది, ఇట్లా అనేసలేదు అనమాట. ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది ఎట్లా వస్తుంది ఏం కథ అనేది.
ఇట్లా ముట్టనిస్తలేదు అనమాట. సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఎందుకంటే కస్టమర్కు మనకు నమ్మించింది కాబట్టి అంతే నమ్మకంగా బండి అనికే ట్రై చేయాలన్నమాట. ఓకేనా? ఓకే, ఈ బండి ఇచ్చినందుకు కస్టమర్ కూడా చాలా చాలా thanks అన్న. రాజన్న చాలా చాలా thanks అన్న ఈ బండి ఇచ్చినందుకు. ఎలక్ట్రీషియన్ అనమాట రాజన్న. మనకి చాలాసార్లు మన దగ్గరికి సర్వీసింగ్ అయితే వస్తాడనమాట. హైదరాబాద్ మొత్తం వదిలేసి మన దగ్గరికి వచ్చి సర్వీసింగ్ అయితే చేయించుకుంటాడు అనమాట. చాలా అంటే చాలా మంచి వ్యక్తి అనమాట. Thanks Rajanna, ఈ బండి సర్వీసింగ్కి అంత దూరం నుంచి నా దగ్గరకు వచ్చి నా మీద నమ్మకంతో బండి ఇచ్చి చేయించుకోపోతావు కాబట్టి చాలా చాలా thanks. నీ బండి కూడా ఇంజన్ పర్ఫెక్ట్గా అయిపోయింది, నువ్వు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి అన్న. ఓకేనా? బండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. బ్రేక్ చూడు ఎట్లా వస్తుంది చూడు, చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట బ్రేక్ అయితే. ఈ బండి అయితే ప్రతిసారి మనతానే చేపిస్తాడు అనమాట, ఏడే చేపాడు. నేను తెలిసినప్పటి నుంచి నా దగ్గరికి వస్తాడనమాట. ఎప్పుడైనా ఫోన్ చేసి ఎప్పుడు రావాలి ఏం కథ కనుక్కొని వస్తాడనమాట. పలానా రోజు రా అన్న ఖాళీ ఉన్నా అంటే ఆ రోజు వస్తాడనమాట. చాలా అంటే చాలా మంచి వ్యక్తి. ఓకే అన్న, బాయ్ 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 ఫ్రెండ్స్, ఉంటా. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తా. ఓకేనా? ఉంటా, బాయ్ బాయ్.